హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ సునీతని. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మొన్న అమ్మ వాళ్ళ ఊరు వచ్చాను కదండి. అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే మాది ఆత్మకూరండి. అయితే నేను నేను కూడా చిన్నప్పటి నుంచి నాకు చూద్దాం అనుకున్నానండి. ఎప్పటి వరకు నేను చూడలేదు ఆనకట్టండి. మా ఊరికి ఒక మన్నేరు ఉంది. ఆ మన్నేరుకి బ్రిటిష్ వారు కట్టించారంటండి ఆనకట్ట. దాన్ని చూడటానికైతే ఈరోజు నేను బయలుదేరాను. ఇదేనండి మన్నేరుకి కట్ట. అయితే మా తమ్ముని తీసుకుని అయితే వెళ్తున్నానండి. నేను మన్నేరు చూడటానికైతే వెళ్తున్నా. చుట్టూ పొలాలండి, చుట్టూ తోటలు, పొలాలు, మధ్యలో మా ఊరండి. అసలు చాలా చాలా బాగుంటుంది చూడటానికైతే. లైటింగ్ పోతుందండి. వాడిని నేను ఫైవ్ కల్లా రమ్మంటే వాడు వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. వేరే పని మీద రాలేకపోయానక్క అన్నాడు. సరే ఏం చేస్తావు, కానీ ఆనకట్ట చూడడం మీతో పాటు మా యూట్యూబర్స్ ఫ్యామిలీ, మా నా సబ్స్క్రైబర్స్తో పాటు నేను కూడా ఈరోజు చూడబోతున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం అండి, ఇప్పటి వరకు నేనైతే వెళ్ళలేదు అసలు. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను అక్కడికి, ఆనకట్ట చూడటానికి వెళ్తున్నాను. ఇదిగోండి తాటి చెట్లు అండి. ఇవి కోతులు మరి ఇట్లా చేసేయంట. మళ్ళా వాటి తా అదే తలలన్నీ తీసేసారు. ఎందుకంటే పైరు సరిగా పండట్లేదంట. అందుకని రైతులు ఏం చేశారంటే వాటి తలలు అయితే తీసేసుకున్నారు. ఎందుకంటే గట్లు గట్లు బారుకి తాటి చెట్లేనండి. కొంతవరకు అయితే అట్లా చేశారు. ఇదిగోండి ఎంటర్ అయ్యాము. వాటర్ ఉంటాయేమో అనుకున్నాను, కానీ వాటర్ లేవండి. అదే డిసప్పాయింట్ అయ్యాను. వర్షాలు పడుతున్నాయి కదా, మరి ఉంటాయనుకున్నానండి, కానీ వాటర్ అయితే లేవండి. మామిడి తోటలండి. ఇంతకుముందు బాగా ఇంకా ఎక్కువగా మామిడి తోటలు ఉండేటివి. అన్నీ కొట్టేసారండి. మామిడి తోటలన్నీ కొట్టేసి ఇట్లా ముద్దులు తీసి ఇట్లా మన్నేర్లు అయితే వేసారండి. ఏటికి దగ్గరగా వేసారండి. ఇదిగోండి ఇలా. మాకు ఇప్పుడు ఇంతకుముందు అట్లా తుఫానా అట్లా వరదలు వచ్చేటప్పటికి ఇక్కడ ఉన్నటువంటి తాడి చెట్లు కానీ బాగా చెట్లన్నీ ఇట్లా చెట్లతో సహా ఇట్లా బయటికి వచ్చేసేదండి. అంటే ఆ వాటర్ ఫ్లోకి అలా ఉందన్నమాట. ఎటకేలకు వచ్చేసామండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీతో పాటు నేను కూడా చూస్తున్నానండి. దగ్గరకైతే వచ్చే కొంది ఇంకా చాలా చాలా చూడాలని అనిపిస్తుంది. ఇదిగోండి, ఇదేనండి మన్నేరు. ఇక్కడి నుంచే ఎక్కువ ఇసుక అయితే బయటికి పంపిస్తుంటారండి. చాలా వరకు ఇసుక ఇక్కడి నుంచే రవాణా చేస్తూ ఉంటారు. చాలా గుంటలు పడిపోయి ఉన్నాయి, ఇసుక అంతా తీసండి మన్నేరుని. లైటింగ్ పోతుందన్న ఒక బాధ ఉందండి. ఇంత దూరం వచ్చి కూడా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ మంచిగా రాకపోతే ఎట్లా అని చాలా చాలా బాధపడుతున్నాను నేను. కొంచెం ముందుగా వచ్చుంటే బాగుండేది. పొదలు పొదలు ముళ్ళ చెట్లండి ఎక్కువ. మా తమ్ముడు అయితే ముందెళ్తున్నాడు. ఆ ఇసుకలో నడవాలంటే చాలా కష్టంగా ఉందండి. ఇసుకలో నేను నడవలేకపోతున్నా, దమ్మొస్తుందండి నాకు. అయితే నేను సెవెంత్ క్లాస్లో తిన్నానండి నేను. అవేంటో నేను మీతో పాటు నేను కూడా చూస్తాను. అసలు వాటిని చూసి నేను షాక్ అయ్యాను. వాటి కోసం నేను నాలుగైదు చోట్లయితే వెతికాను, కానీ ఇక్కడ దొరుకుతాయని చెప్పని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వాటిని చూసి అయితే నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు ఎగిరి గంతేసానండి నేను. వీటి కోసం అసలు వెతికాను. అస్సలు చూడగానే ఇవేనండి ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్, అదేనండి నాగజముడు కాయలు. అస్సలు ఇంతకు ముందు అయితే చాలా చాలా ఎన్నో సంవత్సరాలు అయిపోయిందండి కాయలు తిని మేము. కానీ అవి చూడగానే అసలు నాకు ఇక్కడే మీ ముందే నేను కట్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు ఏం తీసుకురాలేదు. అందులో ముళ్ళు ఎక్కువగా ఉన్నాయి. వీటికి ముళ్ళు ఉంటాయండి, సన్నటి ముళ్ళు. అసలు గుచ్చుకున్నాయా లేదా అనేది తెలియదండి. అందుకే జాగ్రత్తగా కోసుకొని మొత్తము గడ్డికైతే ఇట్లా ఇట్లా మనం చేత్తో అంటే రాసినట్టు అంటే మొత్తం పోతుందండి. నేను కట్ చేద్దాం అనుకున్నాను కానీ కానీ లైటింగ్ పోతుంది.
అందుకే నేను అక్కడ మీకు కట్ చేయలేదు. నెక్స్ట్ వీడియోలో అయితే కట్ చేసి చూపిస్తాను. ఇదేనండి మన్నేరు కట్ట అండి అది. ఇది ఇప్పుడు నేను కట్టపైకి అయితే వెళ్తున్నాను, కట్టపైకి ఎక్కుతున్నాను. ఇదేనండి నర్సరీ అంట. ఇది అదేనండి జోమాయిలు, మళ్ళా సవకలు ఎక్కువ ఇక్కడే నర్సరీ అండి. వాటికి సంబంధించిన నర్సరీ ఇది. ఇక్కడే వాళ్ళు పెంచుతారట. చెప్పాను కదండి, జామాయిలు అంటే ఎక్కువ పేపర్కి వాడతారు ఎక్కువ. మా సైడ్ అయితే అదే పండుతుందండి. బా చూడండి లొకేషన్ చూసేసరికి నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఎంత అందంగా ఉందో, చాలా చాలా బాగుంది. అయితే నెక్స్ట్ వీడియోలో ఆన్ అయితే ఆనకట్ట దగ్గరికి అయితే వచ్చాము. నెక్స్ట్ వీడియోలో అంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నేను ఆనకట్ట దగ్గరికి వెళ్ళాను, పైకి కూడా వెళ్ళాను. ఆనకట్ట దగ్గరికి, తలుపుల దగ్గరికి అయితే ఇంకా దగ్గరికి వెళ్ళేసాను. ఈ లొకేషన్ చూస్తూ అట్లా ఉండిపోయినా. వీడియో నచ్చితే లైక్ చేయండి.